అండి, ఈ వీడియోలో మనము పోలిని పంపించుకునే ఒత్తి అయితే తయారు చేసుకుంటున్నాము. పోలి వత్తి అంటారు. ఆ ఒత్తికి మనము ఏం చేయాలంటే మొదట దూదిని తీసుకొని చక్కగా ఇట్లా రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఆ బాల్ని మనము ఒక కొనలాగా తీసుకొచ్చి ఇలాగా నలుపుకోవాలండి. నలిపేటప్పుడు మనము ఈ మూడు వేళ్లను మాత్రమే ఉపయోగించుకోవాలి. ఏ ఒత్తులు చేసినా కానీ ఈ మూడు వేళ్ళనే ఉపయోగించుకోవాలి. చూపుడు వేలు మాత్రం అస్సలు ఉపయోగించకండి. అలాగే నేనైతే మొత్తం కూడా తయారు చేసి పెట్టాను. 31 ఒత్తి తయారు చేసుకోవాలండి. మొత్తం ఇలాంటి ఒత్తులు, కుందొత్తులు 31 ఒత్తుని కూడా ఒకే ఒత్తిలాగా తయారు చేసుకోవడమే పోలి వత్తి అంటారండి. అంటే 31 రోజు కదా మనకి నెలకి, ఆ 31 రోజుకి 31 ఒత్తులు తయారు చేసుకోవాలి ఆఖరి రోజు మనము పోలిని పంపించుకోవడానికి. అలాగే పోలిని మనము అరిట డొప్పలో అయితే పంపిస్తూ ఉంటాం కదండి. అలా మనము నెలంతా చేసేవాళ్ళు తప్పనిసరిగా ఇలాగా పోలిని అయితే పంపిస్తూ ఉంటారు ఆఖరి రోజున. పోలిని పంపించేటప్పుడు మనము ఏం చేయాలంటే చక్కగా శంకరుడికి ఓం నమ శివాయ అని జపించుకుంటూ పోలిని పంపించుకోవాలి. ఇక మరి ఈ నెలంతా కూడా మనము కుదరచ్చు, కుదరకపోవచ్చు. అలాంటి పక్షంలో ఏం చేయాలంటే పోలిని పంపించే వాళ్ళు పంపించినప్పుడు మనము వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకొని చక్కగా వాళ్ళకి తాంబూలం ఇచ్చి అలా చేసినట్లయితేనండి వాళ్ళు ఉన్న నెలంతా మాసం అంతా కూడా వాళ్ళు చక్కగా ఉంటారు కదండి. నెలంతా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా ఉపవాసాలుండి. వాళ్ళ పుణ్య ఫలితం అయితే మనకు కూడా కాస్త లభిస్తుంది. కాబట్టి వాళ్ళకి అలాగా మనము నమస్కారం చేసుకొని చక్కగా వాళ్ళకి తాంబూలం ఇస్తే మంచిది. ముత్తైదు తాంబూలము అలా చేసుకోవడం మంచిదండి. అలాగే దూది మాత్రం మనం పమిడి పత్తితో చేసుకుంటే మంచిది. దొరకని పక్షాన అది ఇది కలుపుకొని చేసుకోవచ్చు, మామూలు పత్తి, పమిడి పత్తి. అలాగే శంకరుడికి ప్రీతికరమైన చక్కగా విభూతితో మనము తయారు చేసుకుంటే ఒత్తుల్ని మాత్రము చాలా మంచిదండి. శంకరుడికి చాలా ఇష్టం కాబట్టి. అలాగే ఈ మాసంలో దీపారాధన మించింది ఏదీ లేదు, అంత ఫలితాన్ని ఇస్తుందండి. గోరంత దీపము కొండంత ఫలితము. తప్పనిసరిగా మీరు ఇలాగా దీపారాధనని తప్పకుండా కార్తీక మాసంలో చేసుకుంటూ ఉండండి. చక్కటి మాసం అండి ఈ మాసం. ఈ మాసాన్ని మించిన మాసమే ఉండదు దీపారాధనకి. ఇదిగోండి, మనము చక్కగా ఇలాగా 31 కుందొత్తులతో ఇలా తయారు చేసుకున్నామండి. ఇలాగ మనము తయారు చేసుకున్నాక పోలిని పంపించుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కూడా చేసి పెట్టానండి, నేను లింక్ యాడ్ చేస్తాను. 365 ఒత్తులు వీడియో, మీరు తప్పకుండా అది కూడా చూసేసేయండి. బాయ్ అండి.